పింఛన సొమ్ములు పక్కదారి పట్టినందువలనే ఒకటవ తేదీన ఇంటింటికి పింఛన్ల పంపిణీ చేయట్లేదని పశ్చిమ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు ఎద్దేవా చేశారు. తెలుగుదేశం పార్టీ లేదా కోర్టు వలనో పింఛన్ సొమ్ము ఆలస్యం అనడం సరికాదని అన్నారు. యాభై తొమ్మిదో వార్డు హిమాచల్ నగర్లోని పశ్చిమ నియోజకవర్గం టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పింఛన్ పంపిణీ విషయంలో ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఎన్నికల సంఘం ఆదేశాన్ని కూటమిపై నెట్టి ఎన్నికలలో లబ్ధి పొందాలని చూస్తున్నారని ఆరోపించారు.
మీకు రెండు వందల రూపాయలు పెన్షన్ స్టార్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల వరకు తీసుకెళ్ళిన సంగతి మీకు ఒకసారి గుర్తు చేస్తున్నాను. పెన్షన్ జగన్ రెడ్డి గారు సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచి వెయ్యి రూపాయలు పెంచితే వచ్చే ఎన్డీఏ ప్రభుత్వంలో మేము నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని చెప్పి ఇప్పటికే ప్రకటన చేయడం అనేటువంటి మీకు గుర్తు చేస్తున్నాం. ఈరోజు వారి దగ్గర రాజకీయాలు చూపిస్తుంది. ఇది చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం వల్లే మీకు ఒకటో తారీఖు పెన్షన్స్ రాలేకపోయినాయి, లేకపోతే మీ ఇంటికి పెన్షన్స్ ఇవ్వలేకపోయినాయి. ఇంటికి పెన్షన్స్ ఇమ్మని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంటి దగ్గరే పెన్షన్ విధానం. ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఏ నిర్ణయం తీసుకున్నా అది పార్టీలకు ఆపాదించక్కర్లా. ఉండేటువంటి ఏదైతే మెకానిజం రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రభుత్వ అధికారులు ఉన్నారో అధికారులతో మీరు గతంలో కూడా టీచర్స్ కానీ లేదా ఇతరత్ర శాఖల్లో ఉండేటువంటి అనేక అధికారులు వేరు వేరు పనులకు ఉపయోగించినటువంటి సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు కూడా మనకు వ్యవస్థలు, అది ప్రభుత్వ యంత్రాంగం అంటే అనేక శాఖల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులు ఉండడం అత్యవసరమని అనిపిస్తే మీరు నిజంగా వారికి ఇబ్బంది కలగకుండా పెన్షన్ ఇవ్వాలనుకుంటే మేము చెప్పాం, నాలుగు వేల పెన్షన్ ఇంటికే ఇంటి వద్ద ఇచ్చేటువంటి పెన్షన్ విధానాన్ని రాబోయే కాలంలో తీసుకొస్తామని చెప్తున్నాం. ఇంకా పటిష్టవంతమైనటువంటి వాలంటరీ వ్యవస్థని కూడా తీసుకొస్తామనుకున్నాం. ఈరోజు ఎవరైతే పార్టీ కార్యకర్తలుగా ఉండేటువంటి వారు రాజకీయ అవసరాలకు వాడుకునేటువంటి వ్యవస్థ ఏదైతే వాలంటీర్ రూపంలో ఉన్నారో వాళ్ళని వ్యతిరేకించేటువంటి పరిస్థితి ఆటోమేటిక్గా వస్తుంది ఎవరైనా. కాబట్టి మనమందరం మీరందరూ ఆలోచన చేయాల్సింది.